మనకు బుద్ది కలగడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ మన ముందు పెట్టబడ్డాయి. మనకు బుద్ది కలగడానికి ఇజ్రాయేలీలు ఏ తప్పులైతే చేశారో వాటన్నిటిని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మీకు లేఖనాలలో దొరుకుతాయి, ఒకసారి గ్రహించండి. మనము జ్ఞానం తెచ్చుకోవాలి, మనం ఆలోచన చేయాలి. ఒకవేళ అలా లేకపోతే మనము కూడా నశించిపోతాము, పరలోక రాజ్యము చేరుకోలేము అని స్పష్టంగా ఈ లేఖనాలు మనకు బయలుపరుస్తున్నాయి. ఎగ్జాంపుల్గా రాయబడ్డాయి మన కొరకే. అంత్య దినాలలో యుగాంతమందున్న మన కొరకే ఇవి ఎగ్జాంపుల్గా రాయబడ్డాయి. ఏమి చేసి వాళ్ళు పరలోకానికి చేరుకోలేకపోయారు, వారిలో ఏ లక్షణం ఉండడం వలన వాళ్ళు కనానుకు చేరుకోలేకపోయారు? సనగడము అనే ఒక లక్షణం. సనగడము, గొనగడము దేవునికి నచ్చని లక్షణం. వాళ్ళు సనిగారు, గొనిగారు కదండి. ప్రతిదానికి సనిగారు వాళ్ళు.